Audio Jungle.
ఓకేనా?
డబ్బులు కట్టించి ఎవరు కొనుక్కుంటారు సార్? ఇప్పుడు డబ్బులు నేను కానీ 5 లక్షలు ఇచ్చాను ఓ బోరుకి, 5 లక్షలు, 5 లక్షలు ఇచ్చాను ఓ బోరుకి, ఎవడన్నా ఇచ్చాడా?
సేద్యం చేసేట్లు.
నీళ్ళు ఉండే బోరు ఎవడు ఇయ్యడు. మరి మళ్ళీ నాకైతే ఆ చెట్టు కాదని నాదైతే కాదు రోడ్లు.
హలో.
నువ్వు రోడ్డు నీ దండవారని అయితే నువ్వు రోడ్లో వేసుకునే పర్వాలేదు, నా దండవారం చేసినాడు.
హలో. అవునా? 834 నా సర్వే నెంబర్, 93 సర్వే నెంబర్ తేడా ఉంది. రెండోది గ్రామ పంచాయతీ రోడ్డు అడ్డం ఉంది. నేను ఇది రైట్ చేసింది. సర్వే నోటీస్ ఎప్పుడు ఇచ్చారు మాకు? 27వ తేదీ సర్వే నోటీస్ ఇచ్చారు.
ఈరోజు
సో 27వ తేదీ ఇచ్చారు. మేము రాకముందుకే గోడ కట్టారు. మీరు ఫిజికల్గా మీరు చూడండి, చూడండి గోడ ఎలా కట్టారు, సేద్యం చేశారు.
సరే, అది వదిలేసి నేను మాట్లాడతా చెప్తాను, నేను చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఉండండి సార్, తెలియాలి కదా రేపు నేను చెప్పండి చెప్పండి చెప్పండి.
మేడం ఇప్పుడు ఏం లే, 9 to 9 907 survey ఇస్తాను మీరు. ఇప్పుడు మీకు బౌండరీ స్టోన్స్ ఎక్కడ దొరకలేదా? లాస్ట్ ఉంటుంది చూడండి, నన్ను వాళ్ళు దొరక ఆ?
అదే చూపిమంటున్నా,
కండబ్రాయి కావాలన్నా,
అది కనపడ లాస్ట్ ఉంటుంది.
అదే చూపియండి, అక్కడ నుంచే వద్దామంటున్నా.
కండబ్రాయి బ్రహ్మాల తాడు కాడ చూడు.
మళ్ళీ పోదాం పండి.
కండబ్రాయి ఉంటేనే కొలతకు వచ్చే, లేకపోతే రాదు.
నా ఆధార్ కార్డు బాయ్ కాడ ఉంది పో.
చెక్కుబంది దక్షిణము రస్తా ఉంది,
ఇల్లు బాయ్ కాడ కండబ్రాయి.
926 నా ఆధార్ కార్డు ఉంది.
పడమర జింకల రాము, ఉత్తరము హుసేన్
20 కాదు, 20 రావాలా?
20,000 అంటే చూసుకోపో.
సాయి,
మీది 90, మీది 920 కదా?
తూర్పు కనిశెట్టి రామకృష్ణ. మా బ్రదర్ నా రస్తా నాది, నా డాక్యుమెంట్ ప్రకారం రస్తా ఉంది, ఆయన పేరు ఉండాలి కదా.
మీ దానికి బార్డర్ లేదా? ఇచ్చాను మేడం అది
ఎవరు ఈ కృష్ణమూర్తో లేదంటే ఆయన ఎవరి ద్వారా కొన్నారో వాళ్ళ పేరు ఉండాలి కదా. దక్షిణానికి రస్తానే ఉంది. ఇది గ్రామ పంచాయతీ రోడ్డు. అది మేడం, this is నేను అందుకని నేను అప్లికేషన్ చేస్తాను. సో సర్వే చేయకుండా ఏం చేయకుండా రాళ్ళు పాతారు. ఇప్పుడు నేను
మీరు
అది
జేసీబీ తీసుకు
పొలంలో
ఆయమ్మకి సంబంధం లేని విషయం,
వీళ్ళ చెప్పాలా?
పెట్టాము, మేమేం చేయలే.
అది ఆయమ్మకి సంబంధం లేని విషయం.
ఉండండి.
సంబంధం కాదు సార్, ఆమె రేపు ఎక్నాలజ్మెంట్ ఇవ్వాలి.
అంటే సర్వే చేసే సరే ఆమెకు సంబంధం లేదు, కట్టడం అనేది ఆమెకు సంబంధం లేదు.
వచ్చినాను అరే ఆమె కట్టలేదు సార్. నేను
కాదమ్మా, ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, ఇప్పుడు ఈ రోడ్డు వరకు కృష్ణపడితే బాగినావు, నేనేమి వన్ సైడ్ మాట్లాడంలే. ఈ రోడ్డు వరకు నీదే అనుకున్నానులే. నువ్వు అవతల అయితే నీకు రాదు కదా,
ఎందుకు రాదన్నా?
కొంచెం ఉండు. రోడ్డు కూడా నీ దాంట్లో కొంచెం అనుకున్నావులే. సరే ఇంకో కొద్ది పోదాంలే, అటు పోదాంలే, అదంతా అయితే రాదు కదా. నేను ఒక జనరల్గా మనం ఆలోచిద్దాం.
ఎందుకు రాదన్నా? మన పొలంలో మనకి హక్కు ఉంటాయా?
అంటే ఆడ రాతికైతే ఈ దావ ఖచ్చితంగా ఉందే.
యాటి వరకు ఉంటాయా? ఉంటాయని
ఇంక నువ్వు అన్నట్లే కదా, అది ఉంది అంటే ఇది కూడా ఉన్నట్లే కదా, ఈ రోడ్డు కూడా దాంట్లో ఉన్నట్లే కదా,
ఉండొచ్చు. దీంట్లో దా ఉందా?
అప్పుడు రోడ్డు కూడా దాంట్లో ఉన్నట్టే, రోడ్డు కూడా అదే కదా.
ఉన్నట్లే నువ్వు ఉన్నట్లే కదా,
ఇప్పుడు
పొలంలో ఉంది
అవతల కాబట్టి నువ్వు ఉన్నట్లే కదా, కాదు, ఈ రోడ్డు నువ్వు అవతల పోయినావంటే ఇది ఉన్నట్లే కదా,
గ్రామ పంచాయతీ రోడ్డు ఎట్టి పోయేది పంటలు ఉండగా ఎట్టి పోయిన వాళ్ళు అవి తెలకనే మనం కొలిపించండి.
ఉన్నట్లే కదా. నువ్వు అవతలకి వచ్చావంటే పోతుంది. నువ్వు జనరల్గా ఆలోచించు, అవతల పోయినావంటే ఇది నీకు ఉన్నట్లే కదా.
అక్రమంగా గురైందంటున్నారు. గతంలో ఇక్కడ ఏముండదు?
గతంలో ఇంత ముందుకు ఊర్లో వాళ్ళు సౌడు వేసుకుని ఎద్దల బండ్లతో తోలుకునే వాళ్ళు. గుంతలు 2 గుంతలు ఉండేవి అక్కడ. అంతే, అంతవరకే తెలుసు సార్. తర్వాత ఈ విషయం ఇట్లా కొలతడానికి వచ్చినప్పుడు
ఇది ఎన్నాళ్ళ కబ్జాకు గురై
ఇది కబ్జా గురయ్యి 1 ఇయర్ అవుతుంది సార్ ఇట్లా ఇది జరగబట్టి ప్రాసెస్. ఇటుకోలోకి ఈ కృష్ణమూర్తి అనే
ఇక్కడ మీ పొలంనే
మా పొలం ఆ పక్కనే ఉంది సార్.
పడమరగా ఆయన్ని మన దిక్కులో ఉండే అతన్ని పడమరకి జింకాల రాముడు.
పడమటికి మాదే సార్ పొలం. ఇంకా రామన్న మనవని సార్ నేను.
మీ పేరు?
నా పేరు రామచంద్ర సార్.
రోడ్డు కాదని మాకు ఇక్కడ ఉందని ఆక్రమించాడు కదా, మీరని మీరు అంటున్నారు కదా, ఎట్లా
అవునవును సార్. వాళ్ళనే మాదని మేము అనడం లేదు సార్. అది వాళ్ళని వాళ్ళు అంటున్నారు. కానీ సర్వే చేసుకోవడానికి ఈరోజు వచ్చినారు. కానీ అది ఏం తేలలేదు,
అంటే గతంలో అక్కడ ఏం సాగు లేదు, కుంట ఉండేది అంటారు.
ఏం లేదు. అవును సార్, ఏం లేదు, గతంలో సాగు లేదు.
1 ఇయర్ అయింది అది చేసుకున్న వాళ్ళు
వాళ్ళు 1 ఇయర్ నుంచి మొన్న ఒకసారి నైట్ సాయంత్రం 5 గంటలకు వచ్చి పైప్ లైన్ చేయడం జరిగింది. ఒక చేసేటప్పుడు మాది ఉంది అంటే కొలత వేసుకున్నాడేమో అనుకున్నాం మేము, అంతవరకే తెలుసు సార్.
చేసినప్పుడు మీరేం అడగలేదా?
మాదైతే కాదు, అది సర్వే చేసి తెలుసుకున్న తర్వాత వేసుకుందంటే మాకు వచ్చింది ఇటు వరకు అని ఆయన వేసినాడు సార్. ఆ తర్వాత అంతకన్నా ముందు ఇంకోసారి గతంలో ఒక 2 ఇయర్స్ కింద వెనక పక్క ఒక బోర్ వేసినాడు సార్ అతను. బోర్ వేసినప్పుడు అయితే అడిగినాం, మీకైతే ఇక్కడ పొలం ఉందా రామకి, ఈయన ఈడే కృష్ణమూర్తి సార్ బోర్ వేసినాడు, ఏమి ఇట్లా వేయడం అని అడిగితే మాకు పొలం ఉంది ఇవతల అన్నాడు.
అతనంటే ఎవరన్నా?
అంతవరకే అన్నాడు. కానీ ఉంది అని ఆపద్దు, కొన్న ఆపద్దు కూడా ఏమి వాళ్ళు ఏం చేసుకోలేదు.
అంటే మొత్తానికి ఇదైతే పొలం ఏం లేదు, ఓన్లీ వంకనే అంటారు.
ఇలా ఏం లేదు సార్. అంతా ఇది రస్తాకు పోయిందో గుంతలకు పోయిందో అదైతే సర్వేర్ గారే తెలపాలి సార్.
లేదా 834 వాళ్ళకి వస్తుంది.
గుంత ఉందని అంటారు గతంలో, పెద్ద గుంత ఉందని అంటున్నారు.
ఎవరికి వస్తుంది?
కానీ మరి ఎందుకు సర్వే అయింది?
గుంత అంతా సదురైందంటే ఈయన మొన్న ఒక మంత్ కింద, ఒక నెల కింద ఆయన చేసినాడు సార్. ట్రాక్టర్ తీసుకొచ్చి దొబ్బేసినాడు అంత ఈ కృష్ణమూర్తి.
అంటే ఇక్కడ గోడ వాస్తవంగా ఇది ఎవరికి చెందుతుంది?
గుంటను పూడ్చాడు.
వాస్తవంగా ఇది ఎవరికన్నా చెందుతుందో లేదో మనకైతే తెలియదు.
మన
అక్కడ సర్వే ప్రకారంగానే ఎవరికి చెందితే వాళ్ళు తీసుకోవాల్సింది.
ఓకే, చెప్పండి.
నమస్తే అండి, నా పేరు రవిప్రకాష్. నేను సర్వే నోటీస్ వచ్చారని హైదరాబాద్ నుంచి వచ్చానండి. ఇక్కడ మా సర్వే నెంబర్ 927 వాళ్ళు నాకు ఈ నోటీస్ ఇచ్చారండి. సో మా ల్యాండ్ వచ్చేసి 834 మా సర్వే నెంబరు. మా ల్యాండ్ ఆనుకొని మేము పూర్వకాలం నుంచి ఆడ కుంట ఉండేది. కుంట మట్టి ఇట్లా ఊళ్ళో వాళ్ళు చౌడు తోలుకుంటూ వెళ్ళేవాళ్ళు. అక్కడ చిన్న కుంట ఉండేదండి. మేము రెండోది అక్కడ నీళ్లు వాగుతున్నాయి పశువులు జీవాలకు అని చెప్పేసి మా నాన్నగారు కూడా దాన్ని పెద్దగా పట్టించుకోలేదు.
ఆ విధంగా మేము సాగుబడి చేస్తూ ఉంటే ఇక్కడ 927 అనే అతను మాకు ఈ విధంగా మా రోడ్డు దక్షిణానికి రోడ్డు ఉంటుంది, రోడ్డు కాదని రోడ్డు అవుతూ అతను ఉంటాడు. 927 survey number. అతనికి మాకి దగ్గర దగ్గర 93 నంబర్లు తేడా ఉన్నాయండి. ఈ విధంగా నోటీస్ ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన నోటీసులో ఎఫ్ఐఆర్ నెంబరు కానీ మండల సర్వేయర్ సిగ్నేచర్ కానీ లేదండి. మరి సచివాలయం వాళ్ళు వీళ్ళు ఇచ్చారా లేదంటే వీళ్ళు బలవంతంగా చేశారు, మాకు అంటే రెవెన్యూ వాళ్ళు ఈ విధంగా జరుగుతున్నారు. సో దీనివల్ల ఈ విధంగా చాలా మంది గొడవలు పడుకుంటూ ఈ రెవెన్యూ వాళ్ళు సరిగ్గా లేక గొడవలు ఈ విధంగా జరుగుతుంది. దీనివల్ల revenue department and surveyor, సచివాలయం సర్వేయరు వీళ్ళందరూ స్పందించి ఇలాంటివి పునరావృతం కాకుండా నోటీస్ ఇచ్చేటప్పుడు ఎఫ్ఎల్ఆర్ నెంబరు ఇంక్లూడింగ్ సిగ్నేచర్ ఇస్తే నేను ఫర్దర్గా నేను కోర్టు పోవాలన్నా ఇంకొకటి పోవాలన్నా యాజ్ ఏ లీగల్గా వాళ్ళ సిగ్నేచర్ నాకు కావాల్సి వస్తుంది. కాబట్టి నాకు ఎలాంటి సిగ్నేచర్ లేకుండా వీళ్ళు ఇచ్చారు. దీని మీద రెవెన్యూ డిపార్ట్మెంటు సర్వే వాళ్ళు మీ తరపున నాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you.
Audio Jungle.